హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈయన పేరు బాలకృష్ణ. మాది మేదరమెట్ల గ్రామం, జయశంకర్ జిల్లా, భూపాలపల్లి భూపాలపల్లి మూలపల్లి మండలం. ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏంటి ఏంటి అని అందరు అడుగుతున్నారు ఫ్రెండ్స్. కొత్త వారు అందరు అడుగుతున్నారు. పాత వారికి అందరికి తెలిసిన విషయమే, కానీ కొత్త వారు అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈయన ప్రాబ్లం వచ్చేసి మస్కులర్ డిస్ట్రోఫీ. మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండరాల క్షీణత వ్యాధి ఫ్రెండ్స్. అది అంటే రోజు రోజు కండ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. తగ్గిపోయి ఇలా బెడ్డుకున్న వీల్ చైర్కే పరిమితం అయిపోయాడు ఫ్రెండ్స్. లేవడానికి చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. చేతులు చిన్నగా కదిలిస్తాడు కానీ కాళ్ళు మాత్రమే కదిలియరాదు ఫ్రెండ్స్. ఈయన పనులు చేయాలంటే ఇంటికాడనే ఉండాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఈయనకి ఎవరైనా ఒకరుండి సహా చేయాలి ఫ్రెండ్స్. ఈయన పనులన్నీ మేమే చేసి పెడతాం ఫ్రెండ్స్. ఈయన ఏ పని చేసుకోలేడు ఫ్రెండ్స్. మా మా బాధను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్లో వచ్చిందని అడుగుతున్నారు, కానీ నాకు ఈ ప్రాబ్లం అనేది ఫస్ట్లో లేదు ఫ్రెండ్స్, మధ్యలోనే వచ్చింది ఫ్రెండ్స్. మధ్యలో ఇద్దరు పెళ్ళైనాక ఇద్దరు పాపలు పుట్టాకనే ఈ ప్రాబ్లం అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లం మధ్యలోనే వచ్చింది, ఫస్ట్లో అయితే లేదు ఫ్రెండ్స్. మధ్యలోనే సడన్గా ఈ ప్రాబ్లం అనేది వచ్చింది. ఈ ప్రాబ్లం గురించి మాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. అన్ని హాస్పిటల్ పంటి తిరిగాము, ఎక్కడెక్కడో తిరిగాము, ఎన్నో మందులు వాడాము, కానీ ఏం సొల్యూషన్ అనేది దొరకలేదు ఫ్రెండ్స్. మా ఓన్లీ బలానికే వాడుకోవాలన్నారు ఫ్రెండ్స్. అన్ని మందులు వాడేసరికి, ఆయుర్వేద మందులు ఇట్లా అన్ని వాడే వరకు ఈయన పేగులు అనేది ఖరాబ్ అయినాయి అన్నారు ఫ్రెండ్స్. లివర్ వాపు వచ్చిందన్నారు ఫ్రెండ్స్. కొంచెం లివర్ వాపు వచ్చిందన్నారు, స్టోన్స్ కూడా వచ్చాయన్నారు ఫ్రెండ్స్. ఆపరేషన్ కావాలన్నారు, కానీ ఈయన పరిస్థితి చూసి ఎవరు ఆపరేషన్ చేయలేదు. అప్పటి వరకే ఉన్నాయన్నీ అమ్ముకున్నాం ఫ్రెండ్స్. ఉన్నాయని అమ్ముకొని అన్ని హాస్పిటల్ పని తిరిగాము, ఏ ఫలితం లేకుండా పోయింది. ఆపరేషన్ చేయాలని చేయాలంటే డబ్బులు లేవంటే ఇంటికి తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికాడనే ఉన్నాం ఫ్రెండ్స్. మాకు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే సహాయం చేయడానికి ముందుకు వచ్చే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. వారికి మేము రుణపడి ఉంటాం ఫ్రెండ్స్. ఆపరేషన్ చేయడానికి డబ్బులు కావాలన్నారు ఫ్రెండ్స్. అందువల్లనే ఈ వీడియో మేము పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొంతమందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఫేకా ఫేకా అంటున్నారు ఫ్రెండ్స్. ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్, నిజమే ఫ్రెండ్స్. ఇది మధ్యలోనే వచ్చింది ఫ్రెండ్స్, ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్. మధ్యలో ఈ ప్రాబ్లం అనేది వచ్చింది ఫ్రెండ్స్. ప్రాబ్లం వచ్చి చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు గడవడమే చాలా ఇబ్బందిగా ఉంది. ఇతన్ని విడిచిపెట్టిపోయి పనికి పోదామన్నా ఇతన్ని చూసుకోవడానికి లేరు ఫ్రెండ్స్. వీళ్ళ అమ్మ వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదు. వీళ్ళ అమ్మ వాళ్ళకు కూడా చేత కాదు ఫ్రెండ్స్. వీళ్ళ వీళ్ళ అక్కలకు కూడా ఈయన లెక్కనే మధ్యలోనే కాళ్ళు పడిపోయాయి. వీళ్ళని చూసి వాళ్ళ అమ్మకు కూడా ఆరోగ్యం బాగుంటలేం లేదు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మకు కూడా మధ్యలో బ్రెయిన్లో నల్లగా మరకొచ్చింది అన్నారు ఫ్రెండ్స్. ఆమె కూడా మందులు వాడుతుంది. వాళ్ళ డాడీకి కూడా పానం మంచిగా ఉంటలేదు, మందులు వాడుతున్నారు ఫ్రెండ్స్. నేను వీళ్ళని చూసుకోవడం చాలా ఇబ్బందిగా మారింది ఫ్రెండ్స్. తినడానికి కూడా తిండి వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. ఎవరైనా చూసుకుంటా అంటేనే, అత్తమ్మ ఇట్లా చూసుకుంటా అంటేనే పనికి వెళ్ళడం ఫ్రెండ్స్. పనికి వెళ్ళి రావడమే ఫ్రెండ్స్. ఒక పూట తింటే ఇంకో పూట తిండికే చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి దాకా చూడాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇద్దరు నాకు ఆడపిల్లలు ఫ్రెండ్స్. సహాయం చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ సహాయం చేయడానికి ముందుకు వచ్చే వారికి మేము చాలా చాలా రుణపడి ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
చివరి దాకా ఈ వీడియోని చూడాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇంకా కొంతమందికి ముందుకు పంపించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.